జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. అంగపుత్రుడు వేణుని చరిత్ర చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. అంగపుత్రుడు వేణుడు అంటున్నాడు, వ్యభిచారిణి భర్తను మోసగించి వ్యభిచారం చేసే పురుషుణ్ణే తన భర్తగా భావిస్తుంది. అదేవిధంగా మీరు కూడా మూఢచిత్తులై రాజరూపంలో ఉన్న నన్ను ఈశ్వరునిగా తెలుసుకోలేక ఇతరులను భజిస్తున్నారు. మీరిక ఇహపరలోక సుఖాలను పొందలేరు. ఇంకా ఇలా అన్నాడు, యజ్ఞపురుషుడు ఎవరంటే ఎవరి పట్ల మీకు భక్తి స్నేహాలు కలిగాయి? భర్త స్నేహానికి దూరమైన దుష్ట స్త్రీలు వ్యభిచరించే వాడి పట్ల భక్తి ప్రదర్శించినట్లు మీరు మాట్లాడుతున్నారు. అంతేకాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రుడు, అగ్ని, యముడు, వరుణుడు, వాయువు, కుబేరుడు, చంద్రుడు, సూర్యుడు, భూమి మొదలైన దేవతలు రాజు శరీరంలో నివసిస్తారు. కాబట్టి బాగా పరిశీలించి నన్ను పూజించండి. రాజు సర్వదేవతామయుడవుతాడు. సహించలేని మీ మాత్సర్యాన్ని వదిలిపెట్టండి. నాకంటే అగ్రపూజకు అర్హమై అర్హమైన వాడు ఎవడున్నాడు? అదిగాక మీరు యజ్ఞంలో సమర్పించే ఆహుతుల్ని నాకే సమర్పించండని చెప్పి పాపకర్ముడు, దుష్టవర్తనుడు, శుభాల్ని కోల్పోయినవాడు, విపరీత విపరీత బుద్ధి అయిన వేణుడు తానే అన్ని తెలిసిన పండితుడన్న అహంకారంతో మునుల మాటల్ని తిరస్కరించాడు. ఆ మునులు తమ కోరిక నెరవేరకపోవడంతో తమలో తామిలా అనుకున్నారు, క్రూర కర్మలు చేసే ఈ పాతకుడు మరణించుగాక. వీడు జీవించి ఉంటే వీడి వల్ల ఈ ప్రపంచమే బూడిదైపోతుంది. ఇది నిజము. దుష్టవర్తనుడైన వీడు మహారాజా సింహాసనానికి అర్హుడు కాడు. ఏ సర్వేశ్వరుని అనుగ్రహంతో వీడికి వైభవం సిద్ధించిందో అటువంటి యజ్ఞపతి అయిన శ్రీకృష్ణుణ్ణి నిందిస్తున్నాడు. కాబట్టి సిగ్గులేని ఈ హరి నిందాపరుణ్ణి హతమార్చాలి అని మునులు తమలో రగిలిన కోపంతో ఓంకరించి ఈశ్వరుణ్ణి నిందించడంతోనే హతమైన వేణుణ్ణి సంవరించారు. ఇక్కడ ఈ వేణుని గురించి కఠోపనిషత్తు ఏమంటుందంటే, మూడులు అవిద్యారూపమైన సంసారంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పటికీ తామే ధీరులమని పండితులమని భావిస్తూ జనన మరణ రూపమైన ఈ సుడిగుండంలోనే ప పడి పరిభ్రమిస్తూ ఉంటారు. గ్రుడ్డి వాళ్లకు దారి చూపే గ్రుడ్డి వాళ్ళ వంటి వాళ్ళే వీళ్ళు. ఇక్కడ వేణుని మూర్ఖత్వం కూడా అలాంటిదే. మునుల హిత హిత హితోపదేశం చెవికెక్కలేదు. కోరికల్ని బట్టే జీవుని ప్రయత్నాలు ఉంటాయి. ఆ ప్రయత్నాలను బట్టే కర్మలు సాగుతాయి. జీవుని కర్మలను బట్టే ఫలితాలు ఉంటాయి. వేణుని కర్మోచితమైన ఫలమే అతన్ని మునుల క్రోధ రూపంలో సంవరింపజేసింది.
తన కొడుకు మరణవార్త తెలిసి వేణుని తల్లి సునీత శోకంతో తల్లడిల్లింది. తన తనయునిపై గల ప్రేమ వీడలేక అతని మృతదేహాన్ని తన యోగశక్తితో చెడకుండా కాపాడింది. ఆ తర్వాత ఒకరోజు మునీంద్రులంతా భక్తితో సరస్వతీ నదీ జలాలలో స్నానాలు నిర్వర్తించి ఆ నదీ తీరంలోనే నియమబద్ధంగా అగ్నిహోత్రాన్ని వేల్చి అక్కడే సత్పురుషుల కథల్ని చెప్పుకొని వినోదిస్తూ కాలక్షేపం చేస్తున్నారు. ఆ సమయంలో సకల లోకాలకు భయం కొలిపే మహోత్పాతాలు కనిపించాయి. లోకాలకు అమంగళం కలగకుండు కాక అని అనుకున్నారు. ఇంతలోనే భయంకరమైన సుడిగాలి రేగి అన్ని దిక్కుల ధూళి వర్షంగా పడింది. అదే అదనుగా దొంగలు సమస్త ప్రజల ధనాలను దొంగిలించారు. ఇటువంటి లోకోపద్రవాన్ని తెలుసుకున్న మునులు రాజు లేకపోవడం చేత పరస్పరం ప్రజలు హింసించుకుంటూ దొంగల బారిన పడి బాధింపబడుతున్నారని తెలుసుకున్నాడు. ఇదంతా తెలిసి వీటిని ఆపడానికి సమర్థులై ఉండి కూడా మునులు చూస్తూనే ఉన్నారు కానీ నివారించలేదు. సమదర్శనుడు, శాంతుడు, పరిస్థితులను అవగాహన చేసుకోగల లోకజ్ఞత గలవాడైన బ్రాహ్మణుడు బాధలలో ఉన్న దీనుని ఉపేక్షిస్తే అతని తపస్సు పగిలిన కుండలోని పాలలాగా తరిగిపోతుంది. కాబట్టి అంగరాజు వంశంలో జన్మించిన వారంతా హరిభక్తులు, మహావీరులు. ఇటువంటి వంశాన్ని చెదరగొట్టడం తగదు. విచ్చిత్తిని ఆపి వంశాన్ని పునరుద్ధరించాలని నిశ్చయించుకొని చనిపోయిన వేణుని కళేబరం వద్దకు వచ్చి అతని ఊర్వుల్ని మతించారు. అలా మతించగా అందులో నుంచి ఇక్కడ ఏమంటున్నారంటే, సమదర్శనుడు, శాంతుడు, లోకజ్ఞుడైన వాడు దీనుల పట్ల ఉపేక్షించడం తగదని చెప్పడం ధర్మసారాన్ని చెప్పడమే. భారతంలో శ్రీకృష్ణరాయబార సందర్భంలో పరమాత్మ అన్న మాటలు కూడా ఇవే. దీనుల, హీనుల, పాపుల, పతితులపై జాలి, కరుణ, అనుకంప కలిగి ఉన్నవాడే దైవీయమైన లక్షణాలు సంతరించుకున్నవాడు. అలా కానప్పుడు చేసిన తపము, యోగము అపరిపూర్ణమే. ఇప్పుడు మనము మళ్ళీ వస్తే, అలా మతించగానే మబ్బులాగా కాకిలాగా నల్లని రంగు కలవాడు, పొట్టి అవయవాలు కలవాడు, వెడల్పైన ముట్టె గలవాడు, పొట్టి చేతులు, పొట్టి కాళ్ళు కలవాడు, సొట్టముక్కు గలవాడు, ఎర్రని కళ్ళు, రాగి రంగు మీసాలు, వెంట్రుకలు కలిగిన అతిదీనమైన మొహం గల ఒక నిషాదుడు జన్మించాడు. అలా జన్మించిన ఆ బోయవాడు నేను చేయవలసిన పని ఏమిటి అని ప్రశ్నించగా వాణ్ణి చూసి మునులు నిషీద అంటే కూర్చొని అన్నారు. మునులు ఆ విధంగా అనడం చేత అప్పటి నుండి వాడికి నిషాదుడనే పేరు కలిగింది. అతని వంశంలో జన్మించిన వాళ్ళంతా నిషాదులై అడవులలో, కొండలలో తిరుగుతూ వేనరాజు దుష్కీర్తిని సూచించే ప్రతీకలు అయ్యారు.
అప్పుడు మునులు సంతానహీనుడైన వేణుని బాహువుల్ని మతించగా ఆ బాహువుల నుండి పవిత్రులైన స్త్రీ పురుషుల జంట జన్మించింది. ఆ జంటను చూసి సకల జనులు ఆనందించారు. ఆ వేణుని బాహువులను మతించగా నారాయణ అంశతో ఒక పురుషుడు జన్మించాడు. శ్రీహరిని ఎప్పుడూ వీడియుండని లక్ష్మీదేవి అంశతో గుణాలకే భూషణమైనది, భూషణాలకి అలంకారమైన ఒక దేవతా స్త్రీ జన్మించింది. ఆ పుట్టిన పురుషుడు పెద్ద చెవులు, గొప్ప యశస్సు కలిగినవాడు కావడం చేత పృథు చక్రవర్తి అనే పేరుతో సుప్రసిద్ధుడయ్యాడు. ఆ స్త్రీ కూడా అర్చి అనే పేరుతో ప్రసిద్ధమై ఆ పృథు చక్రవర్తినే వరించింది. ఆ సమయంలో మునీంద్ర బృందం సంతోషించేలాగా దేవతలు అక్కడ పూ పూలవాన కురిపించారు. ఇంద్రుని పట్టణమైన అమరావతిలో అప్సరకాంతల ఆటపాటలు మిక్కిలి శ్రద్ధతో సాగాయి. వీణుల విందుగా కిన్నరుల పాటలను గాలి మోసుకువచ్చింది. ఉత్సాహంతో దేవతలు మ్రోగించిన నగారాల మ్రోతలు ఉత్సవ వైభవాన్ని పెంచాయి. మునులు నుతించారు. అగ్నిహోత్రాలు యజ్ఞకుండంలో ప్రకాశవంతమై వెలిగాయి. ఆ సమయంలో గరుడ, గంధర్వ, కిన్నర గణాలతో కలిసి కమలగర్భుడైన బ్రహ్మ సంతోషంగా అక్కడికి విచ్చేశాడు. వచ్చిన బ్రహ్మదేవుడు మిగిలిన దేవతలతో కలిసి పృథు చక్రవర్తి కుడి చేతిలో అందంగా విష్ణుమూర్తి యొక్క ఆయుధాల గుర్తులు అమరి ఉండటాన్ని, పాదాలలో అలరేఖ, అంకుశము, వజ్రము, ధ్వజము, ధనస్సు, పద్మము, శంఖం వంటి ప్రకాశవంతమైన రేఖలు ఉండటాన్ని చూసి ఎంతో ఆశ్చర్య ఆశ్చర్యపడ్డాడు. ఈ పృథు చక్రవర్తి నారాయణ అంశ సంభూతుడు. ఇతని భార్య లోకమాత అయిన లక్ష్మీదేవి అంశతో అంశతో జన్మించిందని భావించిన బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణోత్తములు అతనికి శాస్త్రబద్ధంగా రాజ్యాభిషేకం చేశారు. తర్వాత నదులు, సముద్రాలు, పక్షులు, జంతువులు, బ్రాహ్మణులు, పర్వతాలు మొదలైన రూపాలలో ప్రసిద్ధమైన జీవకోట్లు పృథు చక్రవర్తికి కానుకలిచ్చాయి. ఒక చక్రవర్తికి మానవేతర ప్రకృతి కానుకలు ఇయ్యటమేమిటి? సర్వభూత హితం కోరే వారి పట్ల సర్వ ప్రకృతి సానుకూలమే. జీవజలాలతో నదులు ప్రవహించటము, సకాలంలో వర్షాలు కురవడానికి జలదులు దోహదం చేయటం, ఇలా సృష్టి అంతా పరుచుకున్న పరమాత్మ చైతన్యం ఒక సత్పురుషుని పట్ల ప్రాణాస్పదంగా స్పందిస్తుంది అనడానికి నిదర్శనాలు ఇవి. నాయకుడు సత్పురుషుడైతే నాయకుడిని అనుసరించి ప్రజలు సద్గుణ సంపదను అలవర్చుకుంటారు. అలా సద్గుణ సంపదతో అలరారే జనంతో నిండిన రాజ్యము ఎల్లప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. మిక్కిలి ఖ్యాతికెక్కిన ఆ పృథు చక్రవర్తి తన భార్య అయిన అర్చితో కూడా కలిసి దివ్య వస్త్రాలను, గంధాన్ని, మాలికల్ని, ఆభరణాన్ని ధరించి మంచి వెలుగుతో ప్రకాశించే అగ్నిహోత్రులాగా ప్రకాశించాడు.
ఆ పృథు చక్రవర్తికి కుబేరుడు బంగారుమయమైన వీరోచిత సింహాసనాన్ని కానుక ఇచ్చాడు. వరుణుడు నీటి బిందువులతో కదలాడే నిండు చంద్రుని వంటి తెల్లని గొడుగును కానుక ఇచ్చాడు. వాయుదేవుడు మిక్కిలి ప్రకాశించే చమరీ మృగాల తోక కుచ్చులతో అలంకరించబడిన తెల్లని వింజామరలను, ధర్ముడు నిర్మలమైన కీర్తితో నిండిన మహిమాన్వితమైన పుష్పమాలికను, ఇంద్రుడు కిరీటాన్ని, యముడు సమస్త జనాన్ని అద్దులో ఉంచే రాజదండాన్ని, బ్రహ్మదేవుడు వేదమయమైన కవచాన్ని, సరస్వతీదేవి స్వచ్ఛమైన కొత్త ముత్యాల హారాన్ని కానుకలుగా ఇచ్చారు. విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని, పద్మపాణి అయిన లక్ష్మీదేవి తరిగిపోని ఐశ్వర్యాన్ని, ఈశ్వరుడు అర్ధచంద్ర రేఖ గుర్తుగల ఖడ్గాన్ని ఓరుతో సహా ప్రసాదించారు. అంబికామాత శరత్చంద్రమనే అంబికామాత శతచంద్రమనే పేరుగల డాలును ఇచ్చింది. చంద్రుడు అమృతమైన తెల్లని గుర్రాలను ఇస్తే, త్వష్ట అందమైన వెండి రథాన్ని, సూర్యుడు కిరణాలతో నిండిన బాణాలను ప్రసాదిస్తే, అగ్ని గొర్రె కొమ్ము ఎద్దు కొమ్ము కలిపి చేయించిన అజగవమనే పేరుగల ధనస్సును ఇచ్చాడు. భూదేవి యోగమయ యోగమయమైన పాదుకల్ని, దేవతలు యశోగీతాలను సంతోషకంగా సంతోషంగా కానుక పెట్టారు. తర్వాత మరి దేవతలు పుష్పవృష్టి కురిపించడము, వంది మాగదులు స్తుతించడము, ఆ పృథు చక్రవర్తి ఏ విధంగా రాజ్యాన్ని పాలిస్తాడు, చాలా అద్భుతమైన ఘట్టము, అది చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.